Welcome to Amend India. So కేంద్ర ప్రభుత్వం బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే జమిలి ఎన్నికలు One Nation One Poll అనే ఏదైతే బిల్లుని తీసుకురావాలనుకుంటుందో దానివల్ల దేశానికి లాభమా నష్టమా, ప్రతిపక్ష పార్టీలు ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి, అండ్ ఈ బిల్లు పాస్ కావాలంటే పార్లమెంటులో ఉభయ సభల్లో ఉన్నటువంటి అడ్డంకులు ఏంది, నిజంగా బిల్లు పాస్ కావాలంటే ఎంత మెజారిటీ కావాలి, ఇవన్నీ ఒకసారి మనం ఆలోచించే ప్రయత్నం చేద్దాం. అసలు One Nation One Poll, ఒకే దేశం ఒకే ఎన్నిక, జమిలి ఎన్నికలు అంటే ఏంటి అంటే ఒకేసారి దేశంలో ఉన్నటువంటి 29 రాష్ట్రాలకు, ఆ తర్వాత కేంద్రపాలిత ప్రాంతాలకు, తర్వాత కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి ప్రధానమంత్రిని, 29 మంది రాష్ట్రాల ముఖ్యమంత్రులను, 29 ప్రభుత్వాలను ఒకే కాలంలో ఓటు ద్వారా వేసి వెన్నుకోవడమే ఈ జమిలి ఎన్నికల యొక్క ముఖ్య ఉద్దేశం. ఒకవేళ మధ్యలోనే ఒకసారి ఒక ప్రభుత్వం ఎన్నికైన తర్వాత మధ్యలో ఏదైనా హంగ్ అసెంబ్లీ వల్ల కానీ, లేదంటే అవిశ్వాస తీర్మానాల వల్ల కానీ, లేదంటే ఏదైనా ఎమ్మెల్యేల కొనుగోలు ఇలాంటి ఏదైనా పరిస్థితులలో ఒక ప్రభుత్వం అస్థిరతకు గురైతే, లేదంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం కనుక కూలిపోతే మధ్యంతర ఎన్నికలు వస్తాయి. కానీ ఆ మధ్యంతర ఎన్నికలు జరిగినా కూడా ఏర్పడేటువంటి ఆ కొత్త ప్రభుత్వానికి 5 సంవత్సరాల కాల పరిమితి అయితే ఉండదు. కేవలం మళ్ళీ అపాయింటెడ్ డే ఏదైతే ఉంటుందో, అంటే నెక్స్ట్ జనరల్ ఎలక్షన్స్ ఎప్పుడైతే ఉంటాయో ఆ జనరల్ ఎలక్షన్స్ ఎంత వ్యవధిలో అయితే ఉంటాయో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 3 సంవత్సరాలకు ఒక అసెంబ్లీ కూలిపోయింది, మధ్యంతర ఎన్నికలు వచ్చినాయి అంటే ఆ మధ్యంతర ఎన్నికలు జరిగితే కనుక కొత్తగా ఏర్పడేటువంటి ఆ ప్రభుత్వం మిగిలిన 2 సంవత్సరాల కాల పరిమితి మాత్రమే ఉంటుంది. మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆ కొత్త అసెంబ్లీ కూడా మళ్ళీ జనరల్ ఎలక్షన్స్కి వెళ్ళాల్సిందే. ఇది జమిలి ఎన్నికల యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది ఒకటే కాదు, ఒకసారి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకే కాలంలో ఏర్పడ్డ తర్వాత వెంటనే ఒక 100 రోజుల వ్యవధిలో ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరగాలి. మామూలుగా ఇండియా అనేది ఒక ఫెడరల్ కంట్రీ, ఫెడరలిజం అంటాం. అంటే అధికారం అనేది ఒకే చోట కేంద్రీకృతం కాకుండా, అంటే ఒక కేంద్ర స్థాయిలోనే రాష్ట్ర స్థాయిలోనే కాకుండా 3 వ్యవస్థలుగా అధికారం అనేది కేంద్రీకృతమై ఉంటుంది. ఒకటేమో కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ప్రధానమంత్రి స్థాయిలో, రెండోదేమో రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో ముఖ్యమంత్రి పరిధిలో, మూడోది స్థానిక సంస్థల పరిధిలో, అంటే ఒక సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్, ఇలాంటి ఒక 3 విభాగాలుగా అధికారం అనేది కేంద్రీకృతమై ఉంటుంది. ప్రాంతీయ పార్టీలకే ఈ జమిలి ఎన్నికల వల్ల ఎక్కువ లాభం. తర్వాత ఫెడరల్ స్ఫూర్తికి ఎలాంటి విఘాతం అయితే ఉండదు. ఎందుకంటే మనం ఒకేసారి ఓటేస్తున్నాం, అలాగని చెప్పేసి అక్కడ ఫెడరల్ స్ఫూర్తికి వచ్చే నష్టం ఏం లేదు. మనం ఎవరికి కావాలనుకుంటే వాళ్ళకే ఓటేసి మన సర్పంచ్ని మనమే ఎన్నుకోవచ్చు, మనం ఎమ్మెల్యేని మనమే ఎన్నుకోవచ్చు, మన ముఖ్యమంత్రిని మన ఎవరు ప్రధానమంత్రి ఉండాలనేది అది మన ఇష్టం. దానివల్ల ఫెడరల్ స్ఫూర్తికి వచ్చే నష్టం ఎలాంటిది లేదు. అండ్ ఈ జమిలి ఎన్నికల వల్ల అతి ముఖ్యమైన లాభాలు ఏంటంటే, ఒక్కసారి ఎన్నికలు పూర్తయిన తర్వాత మళ్ళీ 5 సంవత్సరాల వరకు ఎలాంటి ఎన్నికలు ఉండవు. ఒకవేళ అన్ఎక్స్పెక్టెడ్ ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ చనిపోవడమో, లేదంటే ఏదైనా ప్రభుత్వాలు కూలిపోవడమో జరిగితే మధ్యంతర ఎన్నికలు తప్ప, మామూలుగా జనరల్ ఎలక్షన్స్ మాత్రం అసెంబ్లీలు కానీ ఎంపీ పార్లమెంట్కి కానీ ఎలాంటి ఎన్నికలు ఉండవు. దానివల్ల ప్రభుత్వ ఉద్యోగులు ఈ ఎన్నికల నిర్వహణ కోసం టైం వేస్ట్ చేయడం ఉండదు. ప్రభుత్వ ఉద్యోగులు హ్యాపీగా వాళ్ళకి సంబంధించిన వాళ్ళ రంగాల్లో ఆ ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకోవచ్చు. తద్వారా ప్రజలకు మంచి పరిపాలన అందుతుంది. ఆ తర్వాత ఈ ఎన్నికల కోడ్ వల్ల ఏదైతే టైం వేస్ట్ అవుతుందో, ఒక ఎన్నికల కోడ్ వచ్చిందంటే ఖచ్చితంగా 5 నుండి 6 నెలల వ్యవధి ఎన్నికల కోడ్ ఉండడం వల్ల ఆ టైంలో ఎలాంటి అభివృద్ధికి కానీ ఎలాంటి సంక్షేమానికి కానీ ప్రభుత్వం నుండి ఆ పరిపాలన అనేది అందదు. ఈ టైంను కూడా మనం ప్రజల పరిపాలన కోసం సేవ్ చేసుకోవచ్చు. అంటే మామూలుగా ఒకసారి కేంద్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, అంటే ఫర్ ఎగ్జాంపుల్ పైన ఒక బీజేపీ ప్రభుత్వం ఉందనుకోండి, పైన బీజేపీ ప్రభుత్వం ఉన్న తర్వాత నెక్స్ట్ ఇంకొక సంవత్సరానికి ఒక రాష్ట్రానికి అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి. మామూలుగా కేంద్రంలో ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉందో ఆ ప్రభుత్వం యొక్క ఇన్ఫ్లుయెన్స్ ప్రభావం ఖచ్చితంగా ఆ రాష్ట్ర అసెంబ్లీ పైన ఉంటుంది. ఎందుకంటే పైన కేంద్రంలో ఒక పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మనం అదే పార్టీని అసెంబ్లీకి కూడా గెలిపించుకుంటే మనకేదో లాభం ఉంటుందని చెప్పేసి ప్రజలపై ఒక విధమైనటువంటి ఒత్తిడి అనేది ఉంటుంది. కానీ ఒకేసారి ఎన్నికలు జరగడం వల్ల పైన ఏ ప్రభుత్వం వస్తుందో మనం ముందే ఊహించలేం కాబట్టి ప్రజలు స్వచ్ఛందంగా స్వేచ్ఛగా వాళ్ళకి నిజంగా ఏ పార్టీ కావాలనుకుంటే ఆ పార్టీకి ఓట్లేసి గెలిపించుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇంకొక అతిపెద్ద లాభం ఏంటి జమిలి ఎన్నికల వల్ల అంటే, అసెంబ్లీ మనం మామూలుగా చూస్తూ ఉంటాం, ఎమ్మెల్యేలు ఒక పార్టీ నుండి ఇంకొక పార్టీకి కొనుగోలు చేయడము, ఎమ్మెల్యేలను కొన్ని కొన్ని ప్రభుత్వాలను కూల్చడము, లేదంటే కొన్ని వెన్నుపోట్ల ద్వారా కొంతమంది ముఖ్యమంత్రులను మార్చడము, లేదంటే హంగ్ సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడ్డప్పుడు ఆ ప్రభుత్వాలను కూల్చడం, ఇలాంటి న్యూస్లు మనం మామూలుగా చూస్తూ ఉంటాం, ఇంకా చూస్తున్నాం. ఈ జమిలి ఎన్నికల వల్ల ఇలాంటి న్యూస్లు అంటే హంగ్ అసెంబ్లీలు, ప్రభుత్వాల అస్థిరత, ప్రభుత్వాలను కూల్చడాలు, ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడాలు, ఇలాంటివి ఖచ్చితంగా చాలా వరకు 90% అవి తగ్గే అవకాశమే కనబడుతాయి. ఎందుకంటే ఒకవేళ జమిలి ఎన్నికలు జనరల్ ఎలక్షన్స్ వల్ల కనుక ఒకసారి ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సరే అది హంగ్ రావచ్చు, లేదంటే బలహీన ప్రభుత్వమే రావచ్చు. కానీ ఒక్కసారి ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ వేరే ప్రతిపక్షాల వాళ్ళు కానీ లేదంటే ఇంకెవరైనా ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి లేదంటే అస్థిరత చేసి ఆ ప్రభుత్వాన్ని కూల్చడం వల్ల మళ్ళీ వచ్చే ఎన్నికలకి 5 ఏళ్ల కాల పరిమితి ఉండదు. అంటే కొత్తగా మధ్యంతర ఎలక్షన్స్ జరిగిన తర్వాత మధ్యంతరంగా ఏర్పడిన ప్రభుత్వానికి 5 ఏళ్ల కాల పరిమితి ఉండదు. ఏదైతే జనరల్ ఎలక్షన్స్కి ఇంకా ఎంత టైం అయితే మిగిలి ఉన్నదో, అంటే సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, 3 సంవత్సరాలు మాత్రమే కావచ్చు, అంత కాల పరిమితి మాత్రమే కొత్త మధ్యంతర ప్రభుత్వానికి ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళు రిస్క్ చేసి ఉన్న ప్రభుత్వాన్ని కూల్చి మళ్ళీ ఎన్నికలకు పోయి కేవలం 2 సంవత్సరాలు 3 సంవత్సరాల కాల పరిమితి కోసము మళ్ళీ వాళ్ళు ఎన్నికలకు పోయేంత అలాంటి సాహసం అయితే చేయరు. దీనివల్ల సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడినా కూడా, బలహీన ప్రభుత్వాలు ఏర్పడినా కూడా రాష్ట్రాల పరిధిలో ఖచ్చితంగా అవి 5 ఏళ్ల వరకు కొనసాగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ మధ్యంతరంగా ఆ ప్రభుత్వాలను కూల్చే అవసరం, అంత సాహసం ఎవరు చేయరు. ఈ జమిలి ఎన్నికల వల్ల అతిపెద్ద లాభం ఇదే అని చెప్పుకోవచ్చు.